హలో నమస్తే. గోదారోళమండి బెంగరారోళమండి, మా మనసులు వెన్నండి, మా మనసులు వెన్నండి. రండి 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 రండి. ఈరోజే మా ఇంటికి sankranthi పండుగ వచ్చేసింది. మా పుట్టింటి నుంచి వచ్చిన మురుకులు రెండు రెండు తినేద్దాం తొందరగా. బాగున్నాయా? మరి అమ్మ నాన్న లేరు కదా, అన్నీ అన్నయ్యే బయట నుంచి కొని తెచ్చారు. సన్న కారపూస, చిన్న చెగోణీలు, ఇంకా కారబూంది, ఇంకా ఇంకా చక్రబాణాలు. ఆ చెగోనీల కన్నా చిన్ని చెగోనీలు తొందర కదండి, కొంచెం ఓపెన్ చేసి తినేసాను, ఏమనుకోకండి, ఓకేనా? మీకు కూడా పెడతానండి. నువ్వు పప్పు చెగోనీలు, పెసరపప్పు చెగోనీలు, ఇవేవో సారీ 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 పెసరపప్పు చెగోనీలు. అసలైన నా ఫేవరెట్ ఫేవరెట్ ప్లెయిన్ అరిసెలు చూసారా ఎంత బాగున్నాయో, చూపిస్తాను చూడండి. మీకు నోరు ఊరుతుంది కదా, మా ఇంటికి వస్తే తొందరగా వడ్డించేస్తాను. ఇదిగో చూసారా, ఇవిగో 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 నువ్వుల అరిసెలు బాగున్నాయి కదా, my favourite favourite. తర్వాత మినపసున్ని చూసారా ఎంత బాగున్నాయో. నెక్స్ట్ ఐస్ క్రీమ్ బర్ఫీ. ఇంకా ఇంకా ఉన్నాయండో, మీకు నోరు ఊరుతుంది కదా. ఇంకా ఇంకా బర్ఫీ, అబ్బా my favourite favourite అండి. ఇగో క్రీమ్ బన్ అండి, ఇది కూడా చాలా చాలా ఇష్టం. కేక్ వెనిలా, వావ్, డైలీ తింటాను. బ్రెడ్ ఇది కూడా నేను టిఫిన్ చేయనండి, అందుకే ఉదయమే బ్రెడ్ జాము తినేస్తాను. ఓకే ఏమండోయ్, అందరికీ ఫేవరెట్ ఫేవరెట్ పావు బాజీ. చూసారా బ్రెడ్, పావు బాజీ బ్రెడ్. ఓకే మీకు ఇష్టమే కదా. ఇది మా అమ్మాయికి favourite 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 chocolate cake. Next ఏమండో ఈ నోరు గురించే బెల్లం పూతరేకులు, ఎంత బాగున్నాయి చూసారా. ఓపెన్ చేయలేదు ఇంకా, మీకు పెట్టాక ఓపెన్ చేద్దామని అలా ఉంచా, ఓకేనా. నెక్స్ట్ ఇది కూడా కేక్, ఎగ్లెస్ కేక్ అనమాట, చాలా ఇష్టం నాకు, ఓకేనా. ఇంకా ఇంకా ఏమండి మీకు ఒకటి చూపించేనా, ఇదేంటో తెలుసా మీకు? తెలుసా?
ఇదేమిటో తెలుసా అండి మీకు? చెప్పండి, ఇదేంటో తెలుసా మీకు? లేదు లేదు చెప్పను. మీ ఊర్లో ఏమంటారో కామెంట్ చేయండి, చూస్తాను. తొందరగా సబ్స్క్రైబ్ చేసేయండి, ఒక్క లైక్ ఇవ్వండి ప్లీజ్. చెప్పండి, చెప్పేస్తున్నా చెప్పేస్తున్నా. చెరుకు పాకం అంటే తేనె పానకం. తిన్నాక మరి ఉండాలిగా కారపు శనగలు. నోరు ఊరుతుందా మీకు? వచ్చేయండి వచ్చేయండి వచ్చేయండి, తొందరగా తినేద్దాం. నెక్స్ట్ పిల్లలు ఉన్నాయండి, వాటికి బిస్కెట్స్. ఇవే తింటాయండి. అదిగో చూసారా, చూపిస్తుంటే ఎట్లా మురుగుతుందో. వాళ్ళకి ఇచ్చేది ఏం లేదమ్మా, చూపిస్తున్నా, మన వాళ్ళే కదా, మన ఫ్యామిలీ కదా. ఓకే చూడండి, ఇందులో ఏదినా వచ్చేయండి, తొందరగా తినేద్దాం. ఓకే, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాం, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. SaithomemuVlogs. Okay, thank you so much. మీ ఆదరాభిమానాలు కావాలని కోరుకుంటూ thank you so much.